కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి లడ్డూపై కూటమి ప్రభుత్వం కుట్రపూరితమైనటువంటి విధానాలకి నిరసనగా ఈరోజు అమలాపురం నియోజక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పార్టీ యొక్క ఆదేశాల మేరకు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేసుకుని వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వ నాయకులకి బుద్ధి కలిగించాలని ప్రార్థించడానికి ఈరోజు మేము రావడం జరిగింది.
అన్నప్రసాదం కొరకు వెళ్ళవలసి భక్తులు మా కౌంటర్ వద్ద సమర్పించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందుతా కోరుచున్నాం.
మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ హామీలు అయితే ఇచ్చి అధికారంలోకి వచ్చారో ఆ హామీల నుంచి ప్రజల చూపులు మరచడం మరల్చడం కోసం విజయ విజయవాడ మన వరదలో విజయవాడ బుడమేరు పైన ఉన్నటువంటి వెలగలేరు గేట్లు ఎత్తి విజయవాడ ప్రజలను ఏ రకంగా ముంచాడో అమరావతిని ముంచి ముంచితే అది రాజధానికి అడ్డం వస్తుందని చెప్పి విజయవాడ ప్రజానికాన్ని ముంపుకు గురి చేసి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పశు సంపద నష్టం కలిగించినటువంటి ఈ ముఖ్యమంత్రి ప్రజల చూపు మరల్చడం కోసం తిరుపతి లడ్డూ మీద దిగజారి మాట్లాడటం చాలా దారుణం.
అన్నప్రసాదం స్వీకరించే భక్తులు ముందుగా సంతకాలు చేసి టోకెన్లు తీసుకొస్తా కోరుచున్నాం.
వంద కోట్ల పైబడి ఉన్నటువంటి తిరుపతి దేవస్థానం తిరు వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, ఈ యొక్క ప్రసాదం తీసుకున్నటువంటి భక్తుల యొక్క ఆందోళనకు గురైన విధంగా ఈ రోజున సాక్షాత్తు ముఖ్యమంత్రి దిగజారి మాట్లాడటం అన్నది చాలా దారుణమైన విషయం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా అధినాయకుడు ఈవేళ తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తానంటే అన్య మతాలని అదని ఇదని ఇదని చెప్పేసి దేవుని దర్శనాన్ని కూడా అడ్డంకులు కలిగించినటువంటి ముఖ్యమంత్రి ఈ ఈ యొక్క చంద్రబాబు నాయుడు అని చెప్తా ఉన్నాం. నువ్వు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, అమ్మకు వందనం, మూడు సిలిండర్లు, రైతు భరోసా ఇరవై వేలు, ఉచిత బస్సు, ఇలాంటివి అన్నా కూడా ప్రజల దృష్టి మరల్చడం కోసం నీ యొక్క అసమర్థత పాలనని కప్పిపుచ్చుకోవటానికి డైవర్షన్ పాలిటిక్స్ నువ్వు తీసుకొస్తున్నావని ప్రజలందరికీ తెలిసింది. మరి ప్రజానికం అంతా గమనించాలి. భక్తుల్ని పార్టీల పరంగా విడదీసి, కులాల పరంగా విడదీసి, మతాల పరంగా విడదీసి పరిపాలనని పూర్తి స్థాయిలో ఖండించాలి. తిరుపతి లడ్డూ మీద, తిరుపతి వెంకన్న బాబు మీద ఉన్నటువంటి ఇలాంటి నిందల్ని అందరూ కూడా సమిష్టిగా ఖండించాలని అమలాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.